So yes, Dance Icon season two sensational గా స్టార్ట్ అయింది. సో మనతో పాటు ఉన్నారు Sekhar master. Hi master, how are you?
Hi అండి. Yeah, good good, thank you. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. సో సీజన్ వన్ ఎనర్జీ ఒక లెవెల్ అయితే సీజన్ టూ అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేనట్టుంది.
అవును, యా,
ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్?
సీజన్ వన్కే చాలామంది చూశారు. ఎందుకంటే బెస్ట్ డ్యాన్సెస్ అందరం తీసుకొచ్చి చేయటం పెద్ద సక్సెస్ అయింది. సీజన్ టూ మేము అలాగే అనుకో ఎలాంటి డ్యాన్సెస్ వస్తారు, ఆల్రెడీ తీసుకొచ్చారు కదా, కానీ ఇంకా మంచి ఎక్స్ట్రాడినరీ డ్యాన్సెస్ వచ్చారు. ఆ, అంటే ఇప్పుడు మొన్నే స్టార్ట్ అయింది కాబట్టి చాలా బాగా చేస్తున్నారు.
అవును,
అప్పుడు దీని దీంట్లో ఏంటంటే ఎలిమినేషన్స్ ఒకటి మళ్ళీ, అంటే ఓంకార్ గారు అంటే కాన్సెప్ట్స్ కాన్సెప్ట్స్ మీద కాన్సెప్ట్స్ కొత్త కొత్తగా ట్రై చేయడానికి చూస్తారు,
ఫస్ట్ ఎపిసోడ్కి ఎస్. అవును అవును
which is very good. బాగా వర్కౌట్ అవుతున్నాయి పంచభూతాన్ని కాన్సెప్ట్ తీసుకోవటం. ఇంకోటి అంటే ఎప్పుడైనా ఒకరు ఎలిమినేట్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయితే మెంటర్ ఎలిమినేట్ అవ్వరు, వేరే కంటెస్టెంట్ వస్తారు.
అవును అవును.
కానీ ఇక్కడ ఏంటంటే మెంటర్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోతే మెంటర్ కూడా వెళ్ళిపోవాలి,
అంటే ఇప్పుడు ఆ భయం కంటెస్టెంట్ తో పాటు మెంటర్కి కూడా ఉంటుంది ఖచ్చితంగా.
మెంటర్ కూడా ఉంది. మెంటర్ కూడా ఇప్పుడు కేర్ఫుల్గా జాగ్రత్త ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేయించి నేను మంచి కాన్సెప్ట్స్ తీసుకున్న వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. చాలా బాగా జరుగుతుంది.
ఎలా అనిపించింది అసలు ఈ కాన్సెప్ట్ వినగానే? పంచభూతాలు అనే కాన్సెప్ట్ మనకి ప్రెస్ మీట్ పెట్టి విన్నప్పుడు చాలా ఎక్సైటింగ్ అనిపించింది, ఏంటి ఇది కొత్తగా ఉంది అని.
అవును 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 అవును
తీసుకున్న మెంటర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇప్పుడు యష్ మాస్టర్ మీతో పాటు ఈ సీజన్ కూడా కంటిన్యూ అవుతున్నారు.
యా అవును
జాను కానివ్వండి, దీపిక కానివ్వండి, కొంచెం ఫన్ యాడ్ చేస్తూ చాలా డిఫరెంట్గా ఉన్నారు మెంటర్స్ అందరూ కూడా.
అవును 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 యా యా చాలా బాగుందండి.
సో ఎలా అనిపించింది?
అంటే ఇప్పుడు వీళ్ళంటే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి at the same time fun add అవ్వటం చాలా బాగుంది. ఇంకోటి ఏంటి, వీళ్ళకి భయం స్టార్ట్ అయింది. ఇంకోటి ఏంటి, ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ వీళ్ళు రావట్లా. ఫస్ట్ అంటే ప్రతి ఎపిసోడ్కి ఎలిమినేట్ అవుతారు, ఎలిమినేషన్ ఉంది. వేరే ఎపిసోడ్కి ఇంకొక మెంటర్ ఇంకొక కంటెస్టెంట్ వస్తారు, కొత్త వాళ్ళు వస్తున్నారు.
కొత్త వాళ్ళు
అది నాకు చాలా బాగా నచ్చింది దీంట్లో.
కాన్సెప్ట్. ఇంతకు ముందు చేసిన షోస్ కన్నా ఇప్పుడు డాన్స్, ఇప్పుడు ఈ సీజన్ చూసుకోండి, season one completely different, season two completely different.
అవును, Different, సంబంధం లేదు.
So అసలు కాన్సెప్ట్ డిఫరెంట్, సంబంధం లేదు మొత్తం అసలు.
డ్యాన్స్ అనేది ఒకటి ఉంది అంతే, కానీ కాన్సెప్ట్ వేరు.
అవును.
Yeah,
Coming to your first performance, it was epic. చాలా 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 బాగుంది అని.
thank you thank you.
So ఏంటి ఎనర్జీ పెరిగిపోతుంది ఇంకా ఇంకా మీలో.
ఏం లేదండి, అది మా పనే అది కదా, డ్యాన్స్ అది చేయటం అంతే. ఇంకా
అంటే సినిమాల్లో చూసింది వేరే, like recently you super hit also. So ఎక్కడ చూసినా దబిడి దిబిడి కనిపిస్తుంది. సో ఆ పర్ఫార్మెన్స్ అన్ని మిక్స్ చేసి చేశారు, చాలా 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 బాగుంది. సో మీ పర్ఫార్మెన్స్ ఆ రేంజ్లో ఉంటే మేము కమింగ్ ఎపిసోడ్స్లో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కంటెస్టెంట్స్ది అసలు?
కంటెస్టెంట్స్ చాలా బాగా చేస్తారు, టూ గుడ్ టూ గుడ్. ఇంకోటి ఏంటంటే ఒక కంటెస్టెంట్ అంటే ఎందుకంటే అందరిని బెస్ట్ తీసుకున్నారు, బెస్ట్లో ఎవరైనా కొంచెం తక్కువ ఉన్నారంటే ఈ తక్కువ ఉన్న వాళ్ళని ఒక ఐదారు ఎపిసోడ్ల తర్వాత ఎలిమినేషన్ లేదు, ఆ, ఈ- ఈ పర్ఫార్మెన్స్ చేశారు ఈ ఎపిసోడ్లో మళ్ళీ ఎలిమినేషన్ తక్కువ వస్తాయి, మళ్ళీ కొత్త వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే మాకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఓహో వేరే వాళ్ళు వస్తున్నారు, వేరే వాళ్ళు చూస్తున్నాం, ఆల్ స్టైల్.
అంటే మిగతా వాటిల్లో అంటే బిఫోర్ ఇంతకు ముందు షోస్లో ఏంటంటే ఒక పది మంది కంటెస్టెంట్స్ లా ఒక్కొక్కరు ఎలిమినేట్ అయితే లాస్ట్లో ఒకరు ఉండేవారు. బట్ ఇప్పుడు అలా కాదు కదా, ఒక పర్ఫార్మెన్స్కే మీరు డిసైడ్ చేయాలి కదా. సో అది ఎలా, is that fair or unfair?
అవును అవును
అంటే ఇప్పుడు ఒక్క పర్ఫార్మెన్స్ ఎలా డిసైడ్ చేయడం?
అంటే అది ఇంకా మనం చెప్పలేమండి. ఇప్పుడు do or die, ఈయన పెట్టిన కాన్సెప్టే అలా అండి, do or die.
అంతే. Yes.
ఫస్ట్దే దీనిలో నువ్వు ప్రూవ్ చేసుకో, ప్రూవ్ చేసుకుంటే నెక్స్ట్కి వెళ్తావు, లేదంటే అక్కడ అక్కడితో వెళ్ళిపోతావు, ముందుకు ఫార్వర్డ్ వెళ్ళి మళ్ళీ అక్కడ మళ్ళీ ఫైట్ చేయాలి.
నెక్స్ట్ వెళ్ళి వెళ్ళిన తర్వాత so you have to fight every episode.
every Episode every ఎపిసోడ్ని తక్కువ అంచనా వేసి ఆహా ఈ ఒక్క ఎపిసోడ్కి ఇలా చేద్దాం అన్నట్టు లేదు. ప్రతిదీ you should give hundred percent, hundred percent ఇస్తేనే తను ఉంటాడు, లేదంటే ఎలిమినేట్ అయిపోతాడు.
వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం ఏమో కానీ ఆడియన్స్కి మాత్రం ఫుల్ ఫుల్ ప్యాక్ మీల్స్ అనమాట.
<laughs> అవును
ఎందుకంటే చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును, చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
సో ఆహాలో డాన్స్ ఐకాన్ సీజన్ టూ అనగానే ఎక్స్పెక్ట్ లైక్ ఫస్ట్ చెప్పగానే అందరూ మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అందరికీ.
ఉమ్, ఉమ్,
సీజన్ వన్ కన్నా మంచి కాన్సెప్ట్ వచ్చారు కాబట్టి సో వెయిట్ చేశారు అందరూ.
ఉమ్, ఉమ్,
ఎపిసోడ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
ఉమ్, ఉమ్. చాలా మంచి, చాలా హ్యాపీ అండి. మనం చేస్తున్న షో మంచి రెస్పాన్స్ అయితే ఇంక అంతకన్నా హ్యాపీగా ఉంది చెప్పండి.
So who is your favourite contestant?
Favourite కంటెస్టెంట్ <laughs> లేదు,
అందరూ బెస్ట్ అని చెప్పొద్దు, ఖచ్చితంగా ఎవరొకరు ఓకే బెస్ట్ ఉంటారు, ఎవరొకరు ఫేవరెట్ అయితే ఉంటారు ఖచ్చితంగా.
అందరూ బాగా చేస్తున్నారు. ఆ, ఆ, చిన్నపిల్లలు ఇద్దరు నాకు బాగా నచ్చారండి.
ఓకే, ఎస్, యష్ మాస్టర్ కంట్.
చిన్నపిల్లలిద్దరు, బర్కత్ అని పాపం తనకి ఇప్పుడు రాలేకపోతుంది, తన ప్లేస్లో ఇప్పుడు ఓ వట్టిగా వచ్చింది, వట్టిగా.
ఓకే,
తను ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ డాన్సర్.
అసలు ఎక్కడ తీసుకొస్తారండి వీళ్ళందరినీ? నాకు ఒక డౌట్ నిజంగా అడగడానికి, ఎందుకంటే ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడానికి అసలు వీళ్ళని ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళని.
అదే ఇండియాలో బెస్ట్ డాన్సర్స్ ఎక్కడ ఉన్నారు, ఎక్కడ పిక్ చేసి తీసుకొని వస్తున్నారు.
సో చాలా కష్టం అవుతుంది కదా ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా.
డెఫినెట్గా డెఫినెట్ అంటే వీళ్ళు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో వీళ్ళు ఎవరెవరు బాగా చేస్తారు, ఎవరు బాగా చేస్తారని చూసి తీసుకొస్తుంది ఓంకార్ గారు ఆ టీం వాళ్ళు.